I wish all the students to study very well, have clarity on the concepts and be confident in terms of your presentation. As long as you don't have belief in yourself, nobody else would. So stay confident, work hard towards your goal and always set a path for your goal right from the early age itself. Wish you all the very best for all your future endeavors.
Subject మీద now rain falling అవుతుంది, వర్షము, ప్లాంటేషన్, గ్రౌండ్ వాటర్ హార్వెస్టింగ్ ఎట్లానే చెప్పండి. గుడ్. రేపు శారద చెప్పే.
Good morning everyone. This is Advika from seventh standard from Z P H S Velguru. I am very happy to meet sirs and madams today. I am very exciting to start my new academic year. Thank you for giving this wonderful opportunity.
ఏం పేరు నీ పేరు? అంటాడు రామ్ ఎవరైనా ఒకరు రా, భయపడతారు ఎట్లా? నువ్వు ఆ టీచర్ టీచరు అట్లా భయం ఇది అట్లయితే నథింగ్ అదేమంటున్నది. అరే ఫస్ట్ దీన్ని ఓవర్కమ్ కండి మీరు. ఈ మొహమాటాన్ని, ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ పోవాలి. ఇక్కడ అందరూ, ఇక్కడ నేనున్నా, కలెక్టర్ గారు ఉన్నాడు, అడిషనల్ కలెక్టర్, మీ ప్రిన్సిపాల్, ఇక్కడ అందరం కూడా ఒక రెస్పాన్సిబుల్గా మీ యొక్క టాలెంట్ టెస్ట్ చేస్తామంటే మీరు బయటికి రాకపోతే ఎట్లా? రండి, కమ్ జల్దీ. స్కిల్స్ ఉండాలి. ఆ స్పీకింగ్ స్కిల్స్ ఉంటేనే మీరు బాగుపడతారు. లేకపోతే ముందు మొహమాటంతో ఆఫ్ ఖతం అయిపోతుంది. మొహమాటం మాట్లాడమనగానే అందరూ ఉరికి రావాలి, మేము మేము అని పోటీ పడాలి ఇక్కడ. స్పీకింగ్ స్కిల్స్. తర్వాత రెండోది డ్రాఫ్టింగ్ స్కిల్స్. ఎక్కడన్నా పెన్ను వాటి రాస్తే కలెక్టర్ గారు కూడా తప్పు పట్టద్దు దాన్ని. Speaking skills, draw letter drafting skills. దాని తర్వాత వచ్చేది ఏదైనా ఉపద్రవం అంటే క్రైసిస్ వస్తే ఆ సందర్భంలో మైండ్ పాదరసంలాగా పనిచేసి దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలి. ఈ మూడు సాధిస్తే మీకు జీవితాలు ఎక్కడ కూడా ఓటమి రాదు. అనర్గళంగా ఆ ఉన్న ఫోరంలో మీరే నెంబర్ వన్ మాట్లాడగలిగేటువంటి స్తోమత సంపాదించాలి. రాయడంలో పర్ఫెక్ట్, ఎక్కడ కూడా తప్పుకోకుండా రాయగలగాలి సబ్జెక్టు. ఏదైనా సమస్య వస్తే సమస్యను ఆ క్షణంలోనే ఎట్ట దాన్ని బయటికి రావాలి. ఉదాహరణకు తేనెటీగలు కుడతాయి. తేనెటీగలు కుడితే ఏం చేయాలి అనేది అక్కడ ఆ క్షణంలో ఆలోచన. తేనెటీగలు కుడితే తేనెటీగలకు దగ్గర ఉండేటువంటి మనం ఎక్కడైనా కుట్టంగానే దగ్గర నీళ్ళలో పోతే కూడా పోయి పక్కనే ఎక్కడ ఉంటే అక్కడ ఒక అగ్గిపెట్టి సంపాదించి ఒక పొగ పెడితే పొగతో వెళ్ళిపోతుంది తప్ప వేరే పోవు ఇక. అట్లా దాని క్రైసిస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పిన. అట్లా సో మెనీ అలా మళ్ళీ మీరు ఏ క్రైసిస్ వచ్చినా దాన్ని ఓవర్కమ్ కావడానికి ఆలోచన ఉండాలి. మాట్లాడు.
Definitely, all, all of you, good morning. Myself Shravani. I am from tenth class. I am from K G B V Siddipet Urban. Today I am very happy to visit sirs and madams. I so excited uh, when the school is reopening. So this day I very happy. Thank you for giving this opportunity.
ఇంకెవరన్నా
Ponnam Prabhakar sir and D O sir and collectors and other officers. We are so glad and excited. This academic year is so excited. Myself Harshita from K G B Siddipet Urban. My ambition is lawyer. Thank you.
మాట్లాడితే అందరూ ప్రశంస పొందుతారు, మాట్లాడకుంటుంటే ఎవరు రికగ్నైజ్ ఉండదు. రా. ఏమన్నా మేము అన్నామా మరి? రేపు అందరు రమ్మని పిలువు మీ ఫ్రెండ్ ఎవరు. రా రా కా రా. రా, తెలుగు తెలుగు your mother tongue, own subject చెప్పు.
Respected sirs and madams, good morning to one and all. My name is Lakshmi Prasanna. We are from Govt Girls High School, Siddipet.